ఎట్లా మేక పిల్లనా దీంట్లో రేట్లో
పిల్ల మేక పిల్లనా?
ఎంత చెప్పినారు మేక పిల్ల?
మేక పిల్ల పన్నెండు వేల ఐదు వందలు చెప్పినాను.
పన్నెండు వేల ఐదు వందలు చెప్పినావా?
నాలుగు పిల్లలు, నాలుగు మేకలు ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు అంటే నాలుగేనా పిల్లలు ఉండేది?
పిల్లలు ఇరవై పిల్లలు ఉన్నాయి.
ఇరవై అన్నిటికీ పిల్లలు ఉన్నాయా?
ఇప్పుడు ఈ పిల్ల పిల్ల మేక మేక పిల్లలు ఉన్నాయా? ఆ పిల్లలు రెండు పిల్లలు
అన్నీ ఒకటే రేటా మేక పిల్ల?
అన్నీ ఒకటి రెండు పిల్లలు రెండు మేకలు ఇరవై ఐదు వేలు చెబుతాము.
ఓహో, ఇరవై ఐదు వేలు రెండు పిల్లలు రెండు మేకలు.
ఇరవై వేలు రెండు మేకలు. ఇంకా లేదు కుదిరింది అనుకో ఐదు వందలు ఎట్లా అట్లా కిందికో మీదకో వెళ్తాయి.
అవును అవును,
ఈ ఏం పర్వాలేనా?
ఇవి బాగానే ఉన్నాయి.
నల్ల మేకలు
మగాల ఇవి అవి నేతవి ఇవే
మేత అయినాయి.
ఇవే కొన్ని ఉండాలి ముదురు కదా.
ముదిరేంలే, అన్నీ ఏలుకున్నాడు కాబట్టి.
మేకలు ఏం రేటు ఉన్నాయో జత మేకలు. అలా ఏం రేటు చెప్తే జత?
మేము పదహైదు వేలు చెప్తున్నాము.
జత మేకలు పదహైదు వేలు.
జత పదహైదు వేలు.
అన్నీ ఒకటే సైజు ఉండాలి. ఉత్త మేకలే పిల్లలే కదా.
పిల్లలు
పదహైదు వేలు జత. జత
ఇవా పదహారున్నర చెబుతాను అన్న.
పదహారున్నర జత. పెద్ద సైజు మేకలు పదహారు. అడుగుతున్నారు ఇలా పోతులేనా?
మేక మరకలు సైజు
మేకలు పోతులు రెండు కలిపా?
మేక మరకలే.
మరకలే అన్నీ. ఏ రేటు చెప్పి జత? జత ఏం రేటు?
పన్నెండు వేలు చెప్పింది.
పన్నెండు. ఒకటి ఆరు వేలు. ఎంత అడిగిరే? అవి ఏం రేటుకి అడిగిరే?
పదకొండు ఎనిమిదికి అడుగుతాను.
పదకొండుకి అడిగిరే. సాకునే దానికి బాగుంటాయి కదా.
బాగుంటుంది.
ఎవరున్నా?
మాది మాలమే తంతులు.
మళ్ళా మీదపల్లి చెర్లోపల్లి. చెప్పినారు జత
ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు మేకలు. ఉత్త మేకలేనా? పిల్లలు లేవు కదా.
పిల్లలు
అన్ని పెద్ద సైజు మేకలు. ఇరవై రెండు వేలు జత. ఎంత అడిగిరే?
అడగలేదు ఎవరు.
ఇంకా అడగలే. పది జత
మనవి కాదు.
అలా మీవేనా? ఏం రేట్ చెప్తున్నారు జత?
నా కొడక రే.
జత ఇరవై నాలుగు వేలు జత. జత ఇరవై నాలుగు. పిల్లలతో కలిపా? పిల్లలు జత ఇరవై నాలుగు వేలు. జత మరకలా?
పదహారు పదహారున్నర.
మరకలా?
మరకలు, మరకాట అంటే మరకలు అంటే నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు, రెండు బళ్ళు ఉన్నాయి.
మేకలు మరకలే. ఎంత చెప్తే?
పదహారు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు కలుగుతున్నారు.
పదహారు వేల ఐదు వందలు. ఇంకా నీ రేటు?
చూసుకో,
ఆహా, నీ రేటు ఇంకా
బేరం వచ్చి పదహారు వేల ఐదు నూరులు ఇయ్యాల్సింది పద్నాలుగున్నర అటు వస్తే ఇస్తాం.
ఐదు రేటు చెప్పిన పెద్ద జత ఇరవై ఐదు వేలు. జత జత ఇరవై ఐదు వేలు. మేకలు మేకలే కదా అన్నీ? పోతులన్నా? మేకపోతులా? మేకపోతులు అన్నీ మేకపోతులు అన్నీ మేకపోతులేనా? ఏం రేటు చెప్తారే?
ఇరవై ఆరు చెప్పినాం.
జత ఇరవై ఐదా? ఇరవై ఆరు. అన్నీ చిన్నవి పెద్దవి ఉన్నాయా?
అన్నీ కలిసి.
అన్నీ కలిపి ఇరవై ఆరు వేలు మేకపోతులు అన్నీ. అన్నీ మేకపోతులేనా ఇవి? ఎవరు? ఏం రేటు చెప్పినారా మేకపోతులు?
ముప్పై రెండున్నర రెండు జత ముప్పై రెండున్నర.
ఒక్కోటే జత ముప్పై రెండున్నర వెయ్యి. జత ముప్పై రెండున్నర వెయ్యి మేకపోతులు.